ఈ సమయంలో దేవుడు మీ మధ్యకి నన్ను తీసుకొచ్చినందుకు దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నా ప్రియమైన సంఘాన్ని దేవుని సన్నిధికి గత 5 వారాలుగా దూరంగా ఉన్నాను. అదెంత దుఃఖమో అనుభవించిన నాకు బాగా తెలుసు. ప్రభు యొక్క మహాదేవలన మళ్ళా మీ అందరినీ, నా స్పిరిచువల్ ఫ్యామిలీని దేవుని సన్నిధిలో చేరి ప్రార్థించడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. నేనేమై ఉన్నానో అది దేవుని కృప. మృత్యువులోకి వెళ్ళిపోయాను. నేను తెనాలి 9వ తారీఖుని జూలై 9ని బయలుదేరి వెళ్ళాను, ఇక్కడ సెంటినరీ సెలబ్రేషన్స్ కోసం. ఆ రాత్రే నన్ను అపవాది అటాక్ చేసింది. అయితే నేను ఆరోగ్యం లేకపోయినా సరే దగ్గులాగా వచ్చి ఆయాసంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా ఒక పక్కన నెబులైజర్ తీసుకుంటూ సంఘంలోనే కాలం గడిపాను. పగలు 38-40 డిగ్రీల మధ్య ఎండ, ఇంత కంఫర్ట్గా ఉన్న చర్చి కాదు అది. రాత్రి వేళ పెద్ద బహిరంగ సభలు దేవుడు అద్భుతంగా వాడుకున్నాడు. నేను ఎప్పుడు బలహీనరాలను అప్పుడే బలవంతుని అన్న అపొస్తలుని పౌలు మాటలు పట్టుకొని, ప్రభువా ఇక్కడికి రప్పించావు, నాకేమీ చెయ్యొద్దు, నాకు బలాన్ని ఇవ్వు, మాట్లాడడానికి సాక్షిగా నిలబెట్టమన్నప్పుడు ప్రభువుని వాడుకున్నారు. చాలా చక్కగా ఆ 100 సంవత్సరాల సెలబ్రేషన్స్ ఎక్కడా కూడా డిబేట్ కాకుండా దేవుడు చాలా ఘనంగా జరిపించారు. దాంట్లో ప్రభాకర్ గారు వీళ్ళంతా రోల్ ప్లే చేశారు. చాలా ఎంతోమంది పాస్టర్లు, సీనియర్ పాస్టర్స్ అందరూ వచ్చారు. వారి ప్రసంగాలు వినే భాగ్యం ఇచ్చాడు దేవుడు. ఆ 100 సంవత్సరాలు దేవాలయం మేము 80 నుంచి 81 నుంచి 87 వరకు ఆ తెనాలి చర్చిలో సండే స్కూల్, ఉమెన్ సమాజ్ ఇవన్నీ డెవలప్ చేశాను. ఆ అనుబంధంతో నేను కష్టపడి వెళ్ళాను. మళ్ళా తిరిగి వస్తున్నప్పుడు చనిపోతానేమో అనే భయం వచ్చింది.
11వ తారీఖు దేవాలయంలో ఉంటే నా వాచ్, నా యొక్క టైం చెప్తా ఉంది, your heart rate is more great అని చెప్తాం. ఆ చర్చిలోంచి రావడానికి వేల మంది జనం ఉన్నారు. వస్తుంటే అక్క ఫోటోలు అంటున్నారు, ఏమిటో అర్థం అవ్వట్లేదు. అలాగే బయటకు వచ్చి ఎవరో నన్ను నడిపించారు, కారెక్కాను. ప్రభాకర్ గారికి చెప్పడానికి భయం వేస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగుతున్నాను, నేను నడవలేకపోతున్నాను, నాకు శక్తినిమ్మని. ఆయనే నడిపించాడు. వచ్చి ఎలా బట్టలు మార్చుకున్నా నాకు తెలియదు. ప్రయాణానికి సిద్ధపడి వచ్చేసాం. శేఖర్ అన్నయ్య, నేను, ప్రభాకర్ గారు, మా డ్రైవర్, నలుగురు బయలుదేరి వచ్చాం. దేవుడు ఆ రాత్రి 12 గంటలకి ఇక్కడికి చేర్చాడు. తర్వాత ఉదయకాలం ఆదివారం బాగోలేదు కదమ్మా మానేయమంది మా అమ్మాయి. జోషి గారు, అక్క నువ్వు వస్తేనే ఫంక్షన్ పెట్టుకుంటాను అని చెప్పాడు. నేను వస్తానని చెప్పాను. మాట తప్పకూడదు కదా. బలహీనంగా ఉన్నా కూడా 13వ తారీఖు ఆదివారం చర్చిలోకి వచ్చాను. సగం నుంచి నాకు తెలుస్తుంది నేను పడిపోతున్నానని. మెడిసిన్ అడిగాను, ఒక బిస్కెట్ ఉందా అని. ఎప్పుడు చర్చిలో తినను, బిస్కెట్ తీసుకున్నాను. పాస్టర్ గారు నన్ను చూసి త్వరపెట్టేస్తున్నారు జోషి గారు. వద్దండి, ఆయన పాపం సంతోషంగా పెట్టుకున్నాడు, చేయనివ్వండి, వెళ్ళిపోవచ్చు, కానీ నేను వెళ్ళిపోతే మీరు అందరూ వచ్చేస్తారు బయటికి. అందుకని అలా ఓపిక పట్టి నేను లేవలేకపోతే నిర్మలాకి చెప్పాను, అమ్మ నేను నన్ను నడవలేకపోతున్నాను అంటే నిర్మలా నన్ను కింద తీసుకొచ్చింది. ప్రభాకర్ గారు అంతకుముందే వెళ్ళిపోయారు ఏదో ఫంక్షన్ ఉండి. అలా అతి కష్టం మీద అన్నం తిందామన్నా కూడా తినలేకపోతున్నాను. మన యూత్ ప్రణయ్ అనుకుంటా, అత్త తిను తిను అంటున్నాడు, చేతుల్లోకి అన్నం రావటం లేదు. అలాగే అతి కష్టం మీద ఇంటికి వెళ్ళిపోయాను. వర్షం పడతా ఉంది ఆ రోజు. ప్రభువా నాకు దిక్కు నీవే అని ప్రార్థన చేస్తా ఉన్నా. ప్రభువారు నాకు నిద్ర ఇచ్చారు, నిద్రపోయాను, తగ్గింది, నీరసం తగ్గిపోయింది. కానీ చాలా ఇబ్బందిగా ఉంది, దగ్గు వస్తుంది, ఆయాసం వస్తుంది. ఈ కరోనా వచ్చాక మరి అదేంటో తెలియదు, దగ్గు ఆయాసంగా మారిపోతూ ఉంది. మరుసటి రోజు డాక్టర్ దగ్గరికి వెళ్తే, ఆంటీ మీ హార్ట్లో లంగ్స్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, మీరు జాగ్రత్తగా ఉండాలి, నడవద్దు అన్నారు. అలాగే జాగ్రత్తగా వెళ్ళిపోయండి. 18వ తారీఖు రాత్రి 1 గంట టైంలో ఊపిరి ఆడటం లేదు.
చాలా కష్టంగా ఉంది. ప్రభాకర్ గారు నిద్రపోతున్నారు, ఆయన నిద్ర డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. ప్రార్థన చేస్తున్నాను, ప్రభా నాకు ఊపిరి రావటం లేదు. రెండో టైంలో అని లేపేసాను, నాకు పరిస్థితి బాగోలేదు అని. వెంటనే ఆక్సిజన్ ఆక్సిమీటర్ చేతికి పెట్టి చూస్తుంటే అది తెలియదు, సడన్గా పడిపోయాను. అది ఎటు పోయిందో కూడా తెలియదు నాకు. 1.5 minute I lost my breath. ప్రభువా ప్రభువా అని అన్నాను. అంతవరకే ఒళ్ళంతా చల్లబడిపోయింది, చెమటలు పట్టేస్తున్నాయి. ప్రభాకర్ గారు కంగారు పడిపోయి అన్నకి ఫోన్ చేశారు, శేఖరానికి, డ్రైవర్కి ఫోన్ చేశారు. ఆ టైంలో నా జీవం నీలో ఉంది నా కుమార్తె అనే స్వరం వినబడింది. దేవునికి స్తోత్రం. లేచి కూర్చుని ఏదో ప్రాణాయామం నేర్పుతారు కదా, ఇలా ఇలా అంటున్నాను, కానీ నాకు ఊపిరి అందటం లేదు. ప్రభాకర్ గారు ఫోన్ చేయగానే మా డ్రైవర్ రెండో టైంలో ట్రాఫిక్ ఉండదు కాబట్టి ఎక్కడో ఉంటాడు, పరిగెత్తుకుని వచ్చాడు. అన్న రాజకుమారి వచ్చారు, మా చెల్లి ఉంది. మా చెల్లి ఏడుస్తూ ఉంది, నాకేంటో చెప్తుంది, నాకేం అర్థం అవ్వట్లేదు. అన్న వచ్చి చేపట్టుకుని అమ్మ ఏమవుదు ఏమవుదు అంటున్నాడు. ప్రభాకర్ గారు చాలా టెన్షన్లో ఉన్నారు, వీళ్ళందరూ బాధలో ఉన్నారు. నా జీవితంలో ఎరగనంత నీరసం వచ్చింది. ఆక్సిమీటర్ చూస్తే 83 ఉంది ఆక్సిజన్. ఊపిరి అందటం లేదు. ప్రభా ఊపిరి అందటం లేదు అంటే వెళ్ళిపోదామా హాస్పిటల్కి అని అడిగారు. వెళ్ళిపోవాలి. వీల్ చైర్లో మా డ్రైవర్ అంటున్నాడు, అమ్మ నిన్ను శవాన్లాగా మోసి తీసుకొచ్చాము అన్నాడు. ఆ టైంలో ట్రాఫిక్ లేదు. అపోలో హాస్పిటల్కి వెళ్ళి ఎమర్జెన్సీలో ఆక్సిజన్ పెట్టాక గంటన్నరకి నాకు స్పృహ సరిగ్గా వచ్చింది. నేనేంటన్నది అప్పుడు రియలైజ్ అవుతా ఉన్నా. అప్పుడు వాళ్ళు చెప్తున్నారు పారామీటర్స్ అన్నీ బాగానే ఉన్నాయి, ఉంటారా వెళ్ళిపోతారా. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రభా నన్ను హాస్పిటల్కి అప్పచెప్పు, నేను నీ బిడ్డను ప్రభా, నీ రక్తంలో నన్ను కడుగు, నేను తప్పు చేసి ఉంటాను క్షమించి తండ్రి అని ప్రార్థన చేస్తున్నాను. హాస్పిటల్కి వెళ్ళిన తిరిగి రావడం కష్టం. ప్రభు కృపను బట్టి గంటన్నర 2 గంటల్లో వెనక్కి ఇంటికి రాగలిగాను. దేవునికి స్తోత్రం. అర్ధరాత్రి వేళ వెళ్ళి మళ్ళీ 5 గంటలకెల్లా ఇంటికి రాగలిగాం. పెద్ద వర్షం.
ఆ తర్వాత నాకు తెలియనంత నీరసం నా జీవితంలో ఎప్పుడూ నేను అనుభవించలేదు. 3 రోజులు 4 రోజులు వీల్ చైర్లోనే చాలా కష్టమేసింది. ప్రభాకర్ గారికి నిద్ర లేదు, బిడ్డల దూరాన్ని ఉన్నారు. అన్న, రాజకుమారి, మా చెల్లి ముగ్గురు నాకు తోడుగా ఉండేవాళ్ళు. రాత్రి ఏ క్షణం ఏమైపోతానో భయం వాళ్ళకి. దేవుడిని ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. ఆ తర్వాత పాస్టర్ గారు, పాస్టమ్ గారు, సంఘం, స్త్రీల సమాజం మీరందరూ వచ్చి నన్ను పలకరించారు. మీరందరూ ప్రార్థన చేశారు. సంఘం సహవాసంలో మీరందరూ కన్నీటితో నా కొరకు ప్రార్థించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. పాస్టర్ గారు, పాస్టర్ గారు వాళ్ళు అనుదినం ప్రార్థన చేస్తూ మేము ఉన్నామండి, ప్రార్థనలో సంఘం అంతా ఉంది అని నన్ను బలపరిచారు. అయినప్పటికీ నాకు మంచం మీద పడుకుంటే భయం వేస్తూ ఉంది. ప్రభు చెప్తున్నారు, నీ మీదకి జల ప్రవాహాలు పొర్లు వచ్చినా నేను ముంచు, అగ్నిధారలు వచ్చినా నేను కాల్చు, నా చేయి నీకు తోడుగా ఉందమ్మా అని చెప్తున్నాడు. ప్రభా నాకు ఈ పరిస్థితి ఎందుకు ఇలా అయిపోయాను ప్రభా అని ప్రార్థన చేస్తే, నీకు రెస్ట్ కావాలమ్మా, నువ్వన్నిటికీ పరిగెత్తుకుని పోతున్నావు, రెస్ట్ కావాలి, అందుకే నేను పడుకోబెడుతున్నాను అన్నాడు ప్రభు. 5 వారాలు నా ఆత్మ సహవాసంలో మిమ్మల్ని అందరినీ చూడలేకపోయినందుకు ఎంతో దుఃఖం, వేదన. అమెరికా వెళ్ళినప్పుడు ఎప్పుడు ఇంత వేదన చెందలేదు, ఎందుకంటే రోజు చూసుకునేదాన్ని. ఫోన్ పట్టుకునేంత ఓపిక కూడా లేదు నాకు. చాలామంది ఫోన్లో పలకరించడానికి ప్రయత్నం చేశారు, సారీ ఫోన్ ఎక్కడుందో తెలియదు. ప్రభు చెప్తా ఉన్నారు, నేను మంచం మీద పడుకోబెట్టి కొన్ని పాఠాలు చెప్తున్నాను విను. రోగంగా ఉన్నప్పుడు వ్యాధిగ్రస్తులు ప్రార్థనా సహవాసం కోరుకుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి, నేనున్నానని ధైర్యం చెప్పాలి, అర్థమవుతుందా అని చెప్పారు. అవును ప్రభు, ప్రార్థన సహవాసం అవసరం. నీ ప్రేమ మాకు ఉంటే చాలు తండ్రి, నీ విధేయత మాకుంటే చాలు. మిమ్మల్ని అందరినీ ఆత్మీయ సహవాసంలో ఉన్న బిడ్డలందరినీ నేను ప్రార్థించి అడుగుతున్నాను, మీరు కూడా అది నేర్చుకోండి. వేదనలో ఉన్నవారికి, కష్టంలో ఉన్నవారికి మీ ఆదరణకరమైన హస్తం చాపండి. 1 మినిట్ వెళ్ళి ప్రార్థన చేయండి. మనలో దేవుని ప్రేమ ఉంది. అది దేవుని ప్రేమ ఉంటే ధర్మశాస్త్రం నెరవేర్చిన వారు. వాక్యం చెప్తుంది కూడా అదే. ప్రార్థనాత్మ కలిగి, సహవాసాత్మ కలిగి ఒకరినొకరు ధైర్యపరచుకోండి. ప్రభువారు నాకు నేర్పారు ఈ అనుభవాలు, మీకు పంచుకుంటున్నాను. నా కొరకు ప్రార్థించిన అయ్యగారికి, సంఘానికి ఎందరో కన్నీటితో ప్రార్థన చేశారు, ఉపవాస ప్రార్థనలు చేశారు, ఇంటికి వచ్చి ప్రార్థనలు చేశారు, ఎందరో బ్రదర్స్ వచ్చి ప్రార్థన చేశారు. సంఘ సహవాసం ఆత్మీయంగా బలపరచబడాలని ప్రభువు నన్ను ఇక్కడ బ్రతికించింది ఎందుకంటే ఈ సంఘాన్ని ఇంకా కట్టమన్నారు. దేవుని సన్నిధిని ఇంకా ఆత్మతో ఉజ్జీవంతో నింపబడాలి, అందుకే నేను బ్రతికించుకున్నానని చెప్పారు. ప్రభు కృపను బట్టి మరి నా బిడ్డలు అమెరికా దేశంలో ఉన్నప్పటికీ కూడా పరిగెత్తుకుని చిన్న బిడ్డ వచ్చాడు. వారెంతో దుఃఖపడ్డారు. దేవుని మహాకృపను బట్టి సజీవురాలుగా నన్ను ఉంచారు. నా ఆత్మీయ బిడ్డలు ఎంతోమంది ఇక్కడ ఉన్నారు. మీ అందరినీ బట్టి దేవునికి వందనాలు. మీరు చేసిన ప్రార్థనలు, మీరు చూపించిన ప్రేమ, మీరు పంపిన ఫ్రూట్స్ ఇంకా ఇంటి నిండా ఉన్నాయి. మీ అందరూ నా కోసం ఎంతో ప్రేమతో ముందుకు వచ్చి నన్ను ఆదరించినందుకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో దేవుడు బహుగా మిమ్మల్ని దీవించునుగాక. దేవునికి స్తోత్రం.